క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభునామం పేరిట మీ అందరికీ వందనాలు నేను తెలియజేస్తా ఉన్నాను. మీ అందరూ బాగున్నారు కదా? మీకోసం ప్రార్థన చేస్తున్నాం. మీ మీ అవసరతల కోసం స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్ ద్వారా మీరు ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి, ప్రార్థన చేయించుకోండి. మీ కొరకు మేము నిరంతరము ప్రార్థిస్తాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, ఈరోజు తండ్రి ధ్యానాంశంలోనికి వెళ్ళబోతుండగా నీ కృపతో మమ్మల్ని నింపండి. వాక్యము నాయన మీ నోటి నుండి వచ్చిందే, అది జీవ సంబంధమైంది, నీ వందనాలు. ఆ వాక్యమును వినుటకు ప్రభా వేగిరమే సిద్ధపడుతున్న ఈ బిడ్డలను మీరు దీవించి మీ కృపతో ఈ బిడ్డలను నింపి నడిపించమని, ఆత్మీయత ద్వారా రక్షణ పొందినట్లుగా చేయమని. నాయన, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రకృతి, ప్రకృతిలో ఉన్న జీవరాశులు నీ మాట వింటున్నాయి. నీ మాట వినంది మేమే గ్రహించుకొని నీ మాట వినున్నట్లుగా సహాయం ఇచ్చి మీరు మెప్పించినట్లు, అలాగే మీకు సంతోషమును కలిగించినట్లు చేయమని, మేము తద్వారా ఆశీర్వదించబడినట్లు చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, యోనా గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం చదువుతున్నాను. గొప్ప మత్స్యము ఒకటి యోనాను మింగవలనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో నుండెను. ఇది ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి వాక్య భాగం. మూడు రోజులు ఉపవాసమున్న తిమింగలం. మనుషులు ఉపవాసం ఉండటానికి చాలామంది ఇష్టపడట్లేదు. కొంతమంది ఇష్టపడతారు కానీ నిజమైనటువంటి ఉపవాసం ఉండరు. ఆకలి గురైనటువంటి ఒక తిమింగలం మూడు రోజులు ఉపవాసం ఉన్న సందర్భాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. గొప్ప చరిత్రను సృష్టించింది ఈ వాక్యం. నిజమే, ఒక మత్స్యం దేవుని యొక్క మాటకు లోబడటం, దేవుని యొక్క మాట వినడం అనేది ఎంత గొప్ప విషయం అనేది ఒకసారి ఆలోచన చేద్దాం.
యోనా గ్రంథానికి మనం వెళదాం. అసలు సందర్భానికి మనం వెళదాం. యోనా అనేది హెబ్రూ పదం. యోనా అంటే గువ్వ లేక పావురము అనే అర్థం. మనం రెండవ రాజుల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనానికి వెళ్తే, గత్హేపెరు ఊరివాడైన అమిత్తయికి పుట్టిన తన సేవకుడైన యోనాను ప్రవక్త ద్వారా ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఇతడు హమాతునకు పోవు మార్గం మొదలుకొని మైదానపు సముద్రం వరకు ఇజ్రాయేలు వారి హద్దులను మరలా స్వాధీనము చేసుకొనెను. ఇది వాక్యభాగం. అంటే యోనాను గురించి మనకు చెప్పబడింది ప్రియులారా. యోనా అంటే మరి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రవక్త. యోనాను అసలు దేవుడు ఎలా ఏర్పాటు చేసుకున్నాడు అనేటటువంటి విషయాన్ని గురించి మనం చూస్తే, అట్లాగే యోనా ఎవరు అనే దాని గురించి కూడా మనం చూస్తే ప్రియులారా, ఎలీషా తన పరిచర్యను ముగిస్తూ యోనాను ఏర్పాటు చేసినట్టుగా మనకు కనపడుతుంది. యోనా ఎక్కడి నుంచి వచ్చాడు అనే దాని గురించి కూడా మనం చూస్తే, సారెపతు గ్రామానికి వెళితే సారెపతు విధవరాలు, సారెపతులో ఉన్నటువంటి ఒక విధవరాలు దగ్గర ఏలియా ఉంటాడు. ఏలియా ఇంటికి వెళతాడు. మూడున్నర సంవత్సర కాలంలో ఆయన కొన్ని సంవత్సరాలు ఆ ఇంట్లోనే ఉంటాడు. ఆ విధవరాలు ఇంట్లో ఉంటాడు. ఆ విధవరాలు పోషించబడు. కరువు ముగించబడిన తర్వాత ఆ విధవరాలు యొక్క కుమారుడు చనిపోతాడు. అప్పుడు దైవజనుడి దగ్గరికి వచ్చి ఆవిడ చెప్పుద్ది, అయ్యా నా కుమారుణ్ణి చంపడానికే వచ్చావా అని ఆమె ఏడ్చుద్ది. అప్పుడు ఆ దైవజనుడు ఏం చేస్తాడు అంటే, అంటే ఏలియా ఆ బిడ్డను బ్రతికిస్తాడు. ఆ బిడ్డను బ్రతికించి ఆ తల్లికి అప్పగిస్తాడు. అతడే ఈ యోనా. సారెపతు విధవరాలు కుమారుడే యోనా. ఏలియా ఎలీషాను ప్రవక్తగా అభిషేకించాడు. ఎలీషా తన దినములు ముగించుకుని పోతూ యోనాను ప్రవక్తగా అభిషేకించినట్టుగా మనకు కనపడుతుంది. వాళ్ళు వరుస క్రమంలో ఇలాగున వచ్చినట్టుగా మనకు కనపడతా ఉంది. రైట్, ఇక మనం దేవుని యొక్క వాక్య భాగంలోనికి ఆ వెళ్ళి చూస్తే, యోనా గ్రంథం అనేది సుమారు ఏడు వందల అరవై బీసీ నుండి ఆరు వందల పన్నెండు బీసీ కాలంలో లిఖించబడినట్లుగా మనకు చరిత్ర కనపడుతుంది. నినివే పట్టణం దేవుని యొక్క దృష్టికి చెడిపోయి ఉంది అని వాక్య భాగంలో మనం చూసాం. నినివే పట్టణం ఎవరు ఉంటున్నారు అక్కడ? అషూరీయులు ఉంటున్నట్టుగా మనకు చరిత్ర చెప్తుంది. అసలు ఈ నినివే పట్టణం ఎవరి ద్వారా స్థాపించబడింది? నిమ్రోదు ద్వారా స్థాపించబడిందని మనందరికీ అర్థమవుతుంది. కనుక ఇక్కడ అన్యదేవత ఆరాధన జరుగుతుందని కూడా మనకు అందరికీ తెలిసినటువంటి విషయం. ఇక్కడ ప్రాముఖ్యంగా మనం చూడాల్సినటువంటి అంశం ఏంటంటే, నినివే పట్టణస్తులు బహు దుర్మార్గులని, అత్యధికమైనటువంటి సంపద కలిగినటువంటి పట్టణం అని మనకు చరిత్ర చెప్తా ఉంది. ఇజ్రాయేల్ ప్రజల్ని బహుగా హింసించినటువంటి పట్టణం అది నినివే. నినివే ప్రజలు ఆ రీతిగా హింసించారు.
కనుక ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో నినివేకి రాబోతున్నటువంటి ఉగ్రత, దేవుని వలన ఉగ్రత రాబోతుంది ఆ పట్టణానికి, ఆ పట్టణాన్ని దేవుడు నాశనం చేయబోతున్నాడు అనేటటువంటి విషయాన్ని యోనాను వెళ్ళి చెప్పమంటాడు దేవుడు. యోనాకి ఇష్టం లేదు. నినివే పట్టణస్తులు అయా నిన్ను నమ్ముకున్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలను బహుగా హింస పెట్టారు కదా, వారిని చెరగొని పోయినప్పుడు ఎన్ని హింసలు అయ్యా అని అనుకుంటున్నాడు. ఎన్ని హింసలు పెట్టినటువంటి ఈ పట్టణానికి రాబోయే ఉగ్రతను గురించి ఎందుకు ప్రకటించాలా, ఆ ఉగ్రత ఏదో వారు భరించాల్సిందే అన్నట్టుగా యోనా అనుకుంటున్నాడు. అందుకని యోనా ఏం చేశాడు అని అంటే, దేవుడు చెప్పినా దేవుని మాట వినకుండా దేవుడు నినివేకి వెళ్ళమంటే తర్షీషుకు బయలుదేరాడు. దేవునికి వ్యతిరేకమైనటువంటి దిశలోనికి ప్రయాణం అయిపోతున్నాడు. దేవుడు ఎక్కమంది ఒక ఓడ, ఆయన ఎక్కుతుంది మరొక ఓడ. చూడండి ప్రియులారా, దేవుని యొక్క అనుమతి నినివేకి వెళ్ళమంటే దేవుని అనుమతిని పక్కన పెట్టేసి ఆయన సొంత అనుమతిని తీసుకొని ఆయన తర్షీషుకి ప్రయాణం అయ్యాడు. ఎంత భయంకరమైనటువంటి పని చేస్తున్నాడు చూడండి. ఈ ప్రజలకు పోయి నేను ప్రవచనాన్ని చెప్తే దేవుడు ఇదిగో ఉగ్రుడై నీ మీదకి రాబోతున్నాడు, పట్టణం మీదకి రాబోతున్నాడు అని చెప్తే ఆ రాజు పట్టణస్తులు అందరూ కూడా మారు మనసు పొంది దేవు దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించబడి ఆశీర్వాదం అందుకుంటారు అని ఆయన ముందుగానే తలంచి, వద్దు ఆశీర్వదింపబడకూడదు, వారు నశించిపోవాలని తలంచి దేవునికి వ్యతిరేకంగా ప్రయాణం చేశాడు. అక్కడ కేవలం చెల్లించి ఆయన తర్షీష్కి ప్రయాణమయ్యాడు. ప్రియులారా, కరెంట్ రిజర్వేషన్ అంటా ఉంది మన భాషలో చెప్పుకుంటే. అప్పుడప్పుడు ఆయన డబ్బులు చెల్లించి ప్రయాణమయ్యాడు. ప్రయాణం అవుతూ కూడా ఎక్కడ భర్త తనకు దొరికిందో చూడండి. ఓడ అడుగు భాగానికి ఎవ్వరు లేనటువంటి స్థలానికి వెళ్ళిపోయి ఓడ అడుగు భాగంలో చక్కగా నిద్రపోతున్నాడు. గాఢ నిద్ర పోతున్నాడు. ఇతన్ని బట్టి సముద్రంలో తుఫాను చెలరేగింది. సముద్రం అంతా అల్లకల్లోలం అయిపోతా ఉంది. భయంకరంగా మరి ఆ ఓడంతా కొట్టబడతా ఉంది. పూర్వపు రోజుల్లో మనందరికీ తెలిసినటువంటి విషయం, ఓడలకు తెరచాపలు కట్టుకొని వాళ్ళు ప్రయాణమై వెళ్ళేవాళ్ళు. సముద్రంలో తుఫానులు రేగుతూ ఉంటాయి, సముద్రంలో భయంకరమైనటువంటి ఒత్తిళ్ళు వస్తూ ఉంటాయి. మరి అలల తాకిడికి కూడా ఈ ఓడ తట్టుకునేటట్టుగా వాళ్ళు డిజైన్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఇజ్రాయేలు నుండి నినివే పట్టణానికి వెళ్ళటానికి ఎన్ని మైళ్ళు దూరం ఉంది? ఆరు వందల మైళ్ళు దూరం. మరి అట్లాగే ఇజ్రాయెల్ నుంచి తర్షీష్కి వెళ్ళటానికి ఎన్ని మైళ్ళు? మూడు వేల మైళ్ళు. ఏ దగ్గర చెప్పండి? ఆరు వందల మైళ్ళు దగ్గర మూడు వేల మైళ్ళు దగ్గర దేవుడు వెళ్ళమన్నటువంటి ప్రదేశానికి వెళ్లకుండా దేవునికి దూరంగా వెళ్ళిపోవాలని వెళ్ళిపోతున్నాడు ప్రియులరా యోనా. కానీ దేవుడు ఎక్కడున్నా చూస్తాడు కదా. ఇప్పుడు ఎక్కడున్నాడు? ఓడ అడుగు భాగంలో ఆ నిద్రపోతున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు? యోనా నిమిత్తమే సముద్రాన్ని అల్లకల్లోలం చేశాడు. సముద్రానికి ఆజ్ఞాపిస్తే సముద్రం ఎగసెగసి పడుతుంది, నీళ్ళన్నీ ఎగిరెగిరి పడుతున్నాయి. ఆ కెప్టెన్ అంటాం, ఆ ఓడ నావికుడు ఏం చేస్తున్నాడు అని అంటే, ఆయన వస్తున్న ఆ తీవ్రతను గుర్తించి ఆ తుఫాను యొక్క తీవ్రత దాన్ని బట్టి ఏం చేశాడు అని అంటే, వెంటనే ఓడలో ఉన్నటువంటి వారందరి దగ్గరికి వెళ్ళాడు. అందరితో మాట్లాడుతున్నాడు. ఏం చెప్తున్నాడు అని అంటే, ఓడలో ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా సముద్రంలో పడవేసి ఓడను తేలిక చేసుకుంటే మునిగిపోకుండా ఉంటుందని చెప్తున్నాడు. కనుక అందరూ ఆ పని మీద ఉన్నారు. అందరూ భయభ్రాంతులైపోయి వాళ్ళంతా వారి వారి దేవతలను దేవుళ్ళను వారు స్తుతించుకుంటూ ఏం చేశారంటే సామగ్రి మొత్తం బయటేశారు. అంటే సముద్రంలో పడవేశారు సామగ్రిని మొత్తం. ఓడనావికుడు ఇంకా అడుగు భాగంలో ఇంకేమైనా సామగ్రి ఉందేమోనని ఆయన వెతకడానికి వెళ్ళినప్పుడు యోనా గాఢ నిద్రలో ఉన్నాడు. చూడండి, అప్పటికే వీళ్ళు ఆ ఎన్ని సామానంతా బయట వేసేసి వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, ఎవరి దేవుళ్ళకు వాళ్ళు మొక్కుకుంటున్నారు, ప్రార్థనలు చేసుకుంటున్నారు, అడుగుతున్నారు. ఇతను మాత్రం ఇక్కడ ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు. ఓయి నిద్రపోతా లే అని లేవగొట్టి, అసలు ఎలా ఉంది సముద్రం, అంత తీవ్ర తీవ్ర స్థితిలో ఉంది, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో సముద్రం ఉంటే మేమందరం బాధపడుతూ దుఃఖపడుతూ ఉంటే ఎలా నిద్రపోతున్నావా లే అని నీ దేవుడికి వేడుకో అని చెప్తున్నాడు. ఆ తీవ్రతను చూసిన తర్వాత యోనాకు అర్థమైపోయి, ఇది నా వల్లనే వచ్చింది, ఈ ఉపద్రవం నా వల్లనే కలిగింది, సముద్రం ఇంత ఎగసిపట్టడానికి గల కారణం నేనే, జీవం కలిగినటువంటి యెహోవా, ఆయన మాటను నేను ధిక్కరించి నేను ఈ ఓడ ఎక్కడం ద్వారా ఈ అలలు రేగుతున్నాయి, సముద్రం అంతా అల్లకల్లోలం అవుతా ఉంది, సముద్రపు నీరు ఈ ఓడను ముంచేస్తా ఉంది, కాబట్టి నన్ను ఎత్తి సముద్రంలో పడవేస్తే మీరు అందరూ రక్షించబడతారని చెప్పాడు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు? ఎత్తి అతన్ని సముద్రంలో పడవేసినట్టుగా మనకు చాలా స్పష్టంగా కనపడుతుంది. అది రాత్రి వేళ, కటిక చీకటి, సముద్రంలో అలలు పైకి లేస్తా ఉన్నాయి, సౌండ్స్ ఎక్కువగా వినపడతా ఉన్నాయి, తీవ్రత ఎక్కువగా చోటు చేసుకుంటా ఉంది. ఆ సమయంలో యోనాను మరి తప్పదు, వాళ్ళు ఏం చేశారంటే సముద్రంలో వేశారు. వెంటనే సముద్రం నిమ్మళింపజేయబడింది. ఆ ఓడలో ఉన్నటువంటి వారందరూ కూడా ప్రశాంతంగా ఉన్నారు. పిల్లలు, దేవుడు ఇప్పుడు ఒక మత్స్యానికి ఆజ్ఞాపిస్తా ఉన్నాడు, నువ్వు రెడీగా ఉండాలి. యోనాను వాళ్ళు ఏం చేస్తారు? ఓడలో నుండి విసిరివేస్తారు, యోనాను నువ్వు మింగాలి. దేవుడు చెప్పినటువంటి మాట. గొప్ప తిమింగలానికి దేవుడు ఆర్డర్ వేస్తున్నాడు, నీ పన్ను కూడా తగలటానికి వీల్లేదు. జాగ్రత్తగా యోనాను భద్రం చేసి నినివేకి తీసుకువెళ్ళి అక్కడ నేను ఆజ్ఞాపించినప్పుడు కక్కివేయాలి అని చెప్తున్నాడు. ఏమండి, ఒక జీవితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన సృష్టికర్త అని నిరూపణ అవుతుంది. ఇక్కడ మన బరువు మన భారం యావత్తు కూడా దేవుని మీద మనం వేసినప్పుడు, మన పాప భారాలన్నీ ఆయన మీద వేసినప్పుడు మనం ఫ్రీగా వెళ్ళొచ్చు అండి. ఇప్పుడు ఆ ఓడను తేలిక చేయడానికి వాళ్ళు సామాను మొత్తం పడేశారు. ఆ తర్వాత యోనాను కూడా పడేశారు. ప్రశాంతంగా ఉంది సముద్రం, ప్రశాంతంగా వాళ్ళు జర్నీ సాగింది. మరి ఇప్పుడు ఈయన ఎక్కడున్నాడు అని అంటే ఈయనకు తెలీదు. తిమింగలం యొక్క గర్భంలో ఉన్నానన్న సంగతి ఆయనకు తెలియదు. సముద్రపు నాచు నాకు చుట్టుకుంది, ఏదో సముద్రంలోనికి ఒక సొరంగంలోనికి వెళ్ళాను అనుకుంటున్నాడు ఈయన. ఒక బావిలో ఎక్కడో దిగ దిగబడిపోయాను అనుకుంటున్నాడు. కానీ తిమింగలానికి దేవుడు ఆజ్ఞాపించాడు కనుక జాగ్రత్తగా అది మింగింది. వాళ్ళు విసిరివేయటంతోనే నోరు బాగా తెరిచింది కనుక ఆ నోట్లో పడిపోయాడు ఆయన. అంతే, ఒక గదిలోకి విసిరబడినట్లుగా ఆయన దానిలో పడిపోయినట్టుగా ఉంది. ప్రియులారా, యోనా పుస్తకంలో మనం ఇది చూస్తాం. మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. మత్స్యము అంటే హిబ్రూ పదం, హిబ్రూలో డగ్ గడోల్ అంటాం. అంటే మత్స్యము అనే అర్థం, తిమింగళము అనే అర్థం. దీని యొక్క నోరు ఇరవై అడుగుల పొడవు ఉంటుందట, పదిహేను అడుగుల ఎత్తు ఉంటు ఎత్తు ఉంటుందట, తొమ్మిది అడుగుల వెడల్పు ఉంటుందని శాస్త్రవేత్తలు చెప్తారు ప్రియులారా. అంత పెద్ద నోరిది. మధ్యధరా సముద్రపు చేపలన్నీ కూడా చల్లని రక్తము గల జంతువులు. అందుచేత వీటి కడుపులో అసౌకర్యమైనటువంటి చల్ల ద్రవం ఉంటుందట. కొన్ని కొన్ని సందర్భాల్లో చల్లగా ఉంటుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో వేడిగా ఉంటుందంట. ఇంకా దాని గురించి, తిమింగలం గురించి మనం మాట్లాడుకుంటే ముప్పై ఒక్క మీటర్లు పొడవు ఉంటుంది, అంటే వంద అడుగులు ఉంటుంది అని చెప్తున్నాడు. సుమారు బాస్కెట్ బాల్ కోర్టు పొడవు ఉంటుందంట. దీని యొక్క బరువు ఎంత ఉంటుంది అని అంటే నూట అరవై టన్నులు ఉంటుందంట. ఎక్కువగా ఏం తింటాయి? రొయ్యలు, చిన్న రొయ్యలు లాంటి క్రస్టేషియన్లను ఇవి తింటాయండి. తిమింగలం తినే సమయంలో అంటే ఒక్కసారి ఒక గుంపును మింగేస్తుంట. ఏదైనా కానీ ఒక గుంపు వస్తుంటే ఆ గుంపు గుంపును మింగేస్తుంట. రోజుకు అది ఎన్ని టన్నులు తింటుంది? ఎనిమిది టన్నులు తింటుంది. ఎనిమిది టన్నుల వరకు ఈ జంతువు తింటుంది.
చూసారా, అంత గొప్ప తిమింగలాన్ని దేవుడు యోనా కోసం తిప్పాడు. అది అప్పటికే ఆకలి కొని ఉంటే దాంతో చెప్తున్నాడు దేవుడు, నువ్వు ఏమి తీసుకోకుండా యోనాను జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి అని చెప్తున్నాడు. గొప్ప ధ్వని చేస్తుందండి తిమింగలం. వాటి యొక్క దవడలు, వాటి దంతాలు చాలా బలంగా ఉంటాయి, ఎనామిల్ కోటింగ్తో ఉంటాయి. ఆక్సిజన్ నిల్వను గురించి మనం చెప్పుకుంటే అవి హిమోగ్లోబిన్ కంటే రెండు రెట్లు మయోగ్లోబిన్ సాంద్రతను కలిగి ఉంటాయంట. సుదీర్ఘ డైవులకు వెళ్లే ముందు, అంటే ప్రయాణం సుదీర్ఘమైనటువంటి ఆ దూరానికి అవి వెళ్ళబోయే ముందు చాలా సౌండ్ చేస్తాయంట. అవి వాటి ఆక్సిజన్ కూడా ఏం చేస్తాయంటే నిల్వ చేసుకుంటాయంట. పైకి వస్తాయి, సముద్రం మట్టంకి ఆ పైకి వచ్చేసి ధ్వని చేస్తాయంట. అదే చెప్తున్నాడు, ఉపరితలానికి వచ్చినటువంటి అవి ధ్వని చేస్తాయి, ఆ సౌండ్ చాలా గంభీరంగా ఉంటుంది అని కూడా చెప్పుకొస్తున్నాడు. అది తిమింగలాలు ఆ రీతిగా మరి ఉంటాయనేది ఇది చరిత్ర. అలాంటి ఆ తిమింగలంతో దేవుడు మాట్లాడితే అవి వెళ్తున్నాయండి, అది వెళ్తుందండి. ఇంకా మనం చూడాలి అంటే దానికి మూడు గదులు ఉంటాయంట పొట్టలో, మూడు గదులు. ఈ మూడు గదుల గురించి కూడా మనం మాట్లాడుకుంటే ఒక గదిలో వాటర్ని స్టాక్ చేసుకుంటాం, మరొక గదిలో ఆహారాన్ని స్టాక్ చేసుకుంటాం, మరొక గదిలో గాలిని స్టాక్ చేసుకుంటాం. ఈ గాలిని స్టాక్ చేసుకునేటటువంటి గదిలోకే యోనా వెళ్ళాడు. ఇటు నీళ్ల గదిలోకి వెళ్ళలేదు, ఆహారం స్టోర్ అయ్యేటటువంటి గదిలోకి వెళ్ళలేదు, కానీ గాలి స్టోర్ అయ్యేటటువంటి గదిలోనికి అతను వెళ్ళినట్టుగా మనకు కనపడుతుంది. ఈ గాలిని ఎంత స్టోర్ చేసుకుంటుందంటే ఐదు వేల లీటర్లు గాలిని స్టోర్ చేసుకుంటాడు. అక్కడికి వెళ్ళిపోయాడు. నిజంగా యోనా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బందికరంగా ఉండుంటాడు కదండి. ఏమిటో ఆయనకు అర్థం కాలేదు, ఎక్కడున్నానో అర్థం కాలేదు, ఆ సముద్రపు నాచు నాకు తగులుకుంది అని అంటాడు. రెండవది, ఆ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వస్తున్నటువంటి ఎయిర్, వాంతులు కూడా వస్తాయి కదండి, ఆ గాలి వాంతులు వస్తాయి. పెద్ద గదేది, నోరే పెద్ద గదిగా ఉంది, మరి లోపల పట్ట భాగంలో ఉన్నటువంటి మూడు గదులు, ఊపిరితిత్తులు అది నిల్వ చేసుకునే, స్టోర్ చేసుకునేటటువంటి దానిలోనికి ఇతను వెళ్ళిపోవడం అనేది, అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అతనికి ఏం అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ విశేషం ఏంటి అని అంటే, గంటకది నలభై ఏడు నుండి యాభై కిలోమీటర్ల వేగంతో వెళ్ళింది.
అది వెళ్ళేటప్పుడు ఒక సైరన్ లాగా మోగుద్ది అనమాట. అది అలా సౌండ్ చేసుకుంటూ వెళ్ళిపోద్ది. మరి దానికి ఎలా తట్టుకున్నాడు యోనా? కొన్నిసార్లు చలిగా, కొన్నిసార్లు వెచ్చగా అది ప్రయాణం చేస్తూ ఏమీ తినకుండా, నిజంగా ఎంత గొప్ప విషయం అండి, తిమింగలం ఏమీ తినకుండా ఇటు వెళ్ళి ఇటు ఆహారంలో పడితేనేమో జీర్ణం అవుతాడు. అవును కదండి, అంతే కదా. ఇప్పుడు పెద్ద పెద్ద సర్పాలు ఏం చేస్తా ఉంటాయి, కప్పను మింగేస్తాయి, లేకపోతే ఇంకేమైనా జంతువులు మింగేస్తాయి. బతికున్న దాన్ని మింగేస్తే అదేమవుతుంది, లోపల ప్రాణం పోతుంది, ఇంకా ఏమవుతుంది అని చచ్చిపోతారు. మరి అలాంటిది ఇక్కడ తిమింగలం యొక్క గదిలో అతను అలాగనే ఉండిపోయాడు. ఎయిర్ అందుతుంది ఆయనకి, గాలి వస్తుంది, అక్కడ ఆయన ఉండిపోయాడు. కానీ ఒక రకమైన స్మెల్ ఏదైనప్పటికీ కూడా ఆ స్మెల్ పీల్చుకుంటూ కూడా త్రీ డేస్ ఉన్నాడు. మూడు రోజులు అక్కడ దప్పికి తీర్చుకోవడానికి నీళ్లు లేవు, ఏమైనా తిన్నామంటే తిండి లేదు. మూడు రాత్రులు మూడు పగలు అట్లానే ఉండిపోయాడు. ఎంత గొప్ప విషయం అండి. సరే, ఇతని కోసం మూడు రాత్రులు మూడు పగలు అది తినకుండా, తిమింగలం కూడా తినకుండా అలాగనే ఉండిపోయింది. మూడు రోజులు ప్రయాణం చేస్తానే ఉందండి అది. మరి ఇతను తర్షీషుకు వెళ్ళేటటువంటి మార్గంలో ఎన్ని ఎంత దూరం వెళ్ళిపోయింది ఓడ? మూడు వేల మైళ్ళు అని చెప్తున్నాం కదా, ఎంత దూరం వెళ్ళిందో. అక్కడ నుంచి మరలా ఇది తీసుకొని నినివేకి వెళ్ళాలి. ఇజ్రాయెల్ నుంచే ఆరు వందల మైళ్ళు అని అంటే, మరి ఇక్కడ నుంచి చూడండి, ఇది వెళ్ళిన కాడ నుంచి ఆయన ఎత్తి పడేసిన దగ్గర నుంచి మనం ఒకసారి కౌంట్ చేసుకుంటే ఎన్ని మైళ్ళు దూరం, అన్ని మైళ్ళు ప్రయాణం చేయాలా, తీసుకుని వెళ్ళాలా, ఎక్స్ప్రెస్ లాగా వేగంగా పోవాలి. ఇది భారీ శరీరం, ఎక్కడన్నా ఆగుతుందా, ఒక గంటన్న ఎక్కడన్నా రెస్ట్ తీసుకుంటుందంటే లేదు. ఎయిర్ పీల్చుకుంటుంది, ఆ ఎయిర్ అంతా కూడా మళ్ళీ గోడల్లోకి వెళ్ళిపోతా ఉంది, వెళ్ళిపోతానే ఉంది. ఇది నిజంగా ఎంత గొప్ప విషయం అండి. అది ఒడ్డు దగ్గరకు వెళ్ళి కక్కితే వాంతి చేసుకోవడం అంటాం. ఆ వాంతి చేసుకున్నప్పుడు ఏం జరిగింది అని అంటే, ఆ వాంతిలో ఇతను జారుకుంటూ పోయి ఒడ్డు మీద పడ్డాడు, ఆరిన నేల మీద పడ్డాడు పోయి. ఏంది ఎంత ఇంట్రెస్ట్ అండి తిమింగలానికి. దేవుడు ఆజ్ఞాపిస్తే తిమింగలం ఇంత గొప్ప సేవ చేసింది. నిజంగా దేవుని పని చేయటానికి ప్రకృతి వస్తుందండి. దేవుని యొక్క పని చేసి పెట్టడానికి ప్రకృతిలో ఉన్న జీవులు వస్తాయి. దేవుని పోలిక చొప్పున ఉన్నటువంటి మానవుడు మాత్రమే దేవునితో నడవలేకపోతున్నాడు. ఏం చూడండి, ఏ దిక్కుకు దేవుడు వెళ్ళమంటే ఏ దిక్కుకి ఇతను వెళ్ళాడు. ఇక్కడ దేవుని యొక్క మాట వినంది ఎవరు అని అంటే యోనాయే కనపడుతున్నాడు మనకి. కానీ దేవుని యొక్క మాట ఒక తిమింగలం విని, ఒక మత్స్యం విని ఏం చేస్తుంది అంటే దేవుడు చెప్పినట్టుగా జాగ్రత్తగా తీసుకొస్తుంది. మింగేటప్పుడు పంటికి తగలలేదు, హాని కలగలేదు. మరలా కక్కేటప్పుడు కూడా పంటికి తగలకుండా జాగ్రత్తగా వాంతి చేసేస్తుంది. ఇది వాంతి చేసుకోబోయే ముందు అంటే నినివే పట్టణానికి దగ్గరగా వచ్చినప్పుడు అది ఒక్కసారిగా నీళ్లను మింగి ఈ గాలి పీల్చుకునే గదిలో ఎక్కడైతే ఈ గాలి ఉన్నటువంటి గదిలో ఎక్కడైతే ఉన్నాడో ఆ గాలి గదిలో కూడా నీళ్లు అట్లాగ వెళ్ళి ఈయన కొట్టుకొచ్చేటట్టుగా చేసింది. ఆయన కక్కేస్తే జారుకుంటూ ఆ నేల ఫోర్స్ జారుకుంటూ ఒడ్డు మీద పడ్డాడు. ఆరిన నేల. అబ్బా ఏముందండి అసలు, చాలా గొప్ప విషయం అండి, చాలా గొప్ప విషయం. అందుకని క్రీస్తునందు ప్రియా దేవుని బిడ్డలారా, నువ్వు దేవునికి దూరంగా పారిపోవాలనుకుంటున్నావా? దేవుడు నీకు దగ్గర అవుతుంటే నువ్వు పారిపోవాలనుకుంటున్నావా? అలా చేయకు. నినివే పట్టణానికి వెళ్ళి యోనా ప్రకటన చేస్తే నినివే పట్టణస్తులు అందరూ మారు మనసు పొందారు. నీ జీవితంలో మారు మనసు కావాలి. నువ్వు ఘోర తప్పిదములు చేసి దేవునికి దూరం అయిపోతూ ఉంటే, ఎడమైపోతూ ఉంటే దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నాకు దగ్గరికి రా అని అడుగుతున్నాడు, నాకు దగ్గరగా ఉండని అడుగుతున్నాడు, నా అడుగులో అడుగు వేయి, నువ్వు నా బిడ్డవని చెప్తున్నాడు. నినివే పట్టణస్తులు కాపాడబడ్డారు. చూడండి, యోనా మాత్రం తన అసూయతో, తనకున్నటువంటి ఆలోచనతో దూరం వెళ్ళిపోయాడు. కానీ దేవుడు తీసుకొచ్చేసాడు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై వచనానికి వెళితే, యోనా మూడు రాత్రింబగళ్ళు తిమింగలం కడుపులో ఎలాగుండెనో అలాగు మనుష్య కుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భములో ఉండును. యేసుక్రీస్తు ప్రభుకు ఒక సాదృశ్యంగా కూడా చెప్పబడింది. యోనా మూడు రోజులు ఎట్లాగా ఆ తిమింగలం యొక్క గర్భంలో ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభు కూడా మనుషుల కోసం చంపబడి మనుషుల పాపముల నిమిత్తం బలియాగం చేసి ఆయన సమాధి చేయబడతాడు, ఆయన మూడవ దినాన పునరుత్థానుడవుతాడు అనేటటువంటి విషయాన్ని కూడా దేవుడు తెలియజేయటానికి ఇది ఒక సూచనగా చూపించినట్టుగా మనకు కనపడతా ఉంది. కానీ ఇక్కడ యోనాకున్న మనస్తత్వం, యేసుక్రీస్తు ప్రభుకున్నటువంటి మనస్తత్వంలో చాలా తేడా ఉంది. యోనా ఆ నినివే పట్టణస్తులు రక్షించబడాలని కోరుకోలేదు, కానీ యేసుక్రీస్తు ప్రభు సమస్త మానవాళి రక్షించబడాలని కోరుకుంటున్నాడు. ప్రతి పాపి విడుదల పొందాలి, విమోచన వారి కలగాలని యేసుక్రీస్తు ప్రభు తలంచాడు. యోనాకి యేసయ్యకు ఉన్నటువంటి తేడా అదే. యేసుక్రీస్తు ప్రభు ఘోరమైన తప్పిదాలు చేసినటువంటి పాపులను క్షమిస్తున్నాడు. నువ్వు నేను అందులో ఉన్నాం, క్షమాపణ పొందుదాం రండి, మారు మనసు పొందుదాం రండి. అంత గొప్ప మత్స్యం ఆయన మాట వినినప్పుడు ఆయన మాటకు విధేయత చూపించి, అది ఉపవాసం ఉంటే మనుషులారా సక్రమంగా మన అవయవాలు ఉండి కూడా, మంచి ఆరోగ్యం ఉండి కూడా ఉపవాస ప్రార్థనలు చేయలేకపోతున్నాం. దేవుని యొక్క మాటకు లోబడి కట్టుబడి జీవించలేకపోతున్నాం. పాపానికి బానిసలం అయిపోయి దేవునికి దూరం అవుతున్నాం. ఈ రోజైనా గ్రహించాడు. మూడు రోజులు ఉన్నటువంటి తిమింగలం మనకు ఒక గొప్ప గుణపాఠం నేర్పుతుంది. మనుషులారా, మీకంటే మేము నయ్యం కదా, మాకు దేవుడు ఆత్మను పెట్టలేదు, మాకు ఈ శరీరాన్ని ప్రాణాన్నే ఇచ్చాడు. కానీ దేవుని యొక్క పోలికలో దేవుని యొక్క స్వరూపంలో ఉన్న ఓ మానవుడా, నువ్వు నీ దేవునికి దగ్గరగా ఉన్నావా? నీలో ఆయన ఆత్మను ఊదాడు కదా, ఆయన ఆత్మను పెట్టాడు కదా, మరి నువ్వెలా ఉంటున్నావు అని బుద్ధి చెప్తున్నట్టుంది.
నువ్వు ఆయన మాట ఎందుకు వినలేకపోతున్నావు? ప్రకృతి ఆయన మాట వింటుంది, మేము వింటున్నాం ఆయన మాట, మీరు ఎందుకు వింటలేదు? మాకు నరకం లేదు, మా చనిపోతే అంతే, కానీ మీకు పరలోకం అనేది నరకం అనేది దేవుడు ఇచ్చాడు కదా, జాగ్రత్తగా ఉండాలి కదా అని గుణపాఠం నేర్పినట్టుగా మనకు కనపడుతుంది. ఈరోజు విన్న వాక్య భాగం ద్వారా నేను దేవుని మాట ఎందుకు వింటలేదు, నేను తప్పు చేస్తానని పశ్చాత్తాపడు. దేవా, నీ మాట వింటాను, నీ బిడ్డనయ్యా, ఈ సర్వసృష్టిలో ప్రత్యేకించి మమ్మల్ని పెట్టావు, భూమిని ఏలమని చెప్పావు. అలాంటి స్థాయిలో స్థితిలో ఉన్న మేము ఎందుకయ్యా మార్గం తప్పిపోతున్నాం, క్షమించు అని మేము మీ పిల్లలుగానే జీవిస్తామని దేవునిలో జీవించడానికి ప్రయత్నం చేయండి. అటు అర్హతను మనమందరం పొందుకోవటానికి దేవుడు తన మహాకృపను మనకు అనుగ్రహింపజేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. మీరందరూ కూడా వాక్యం వింటున్నందుకు మరొకసారి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మంచిది. విన్నటువంటి వాక్య భాగాన్ని షేర్ చేయటం మర్చిపోవద్దు. మీరు విన్న వాక్యాన్ని లైక్ చేయటం మర్చిపోవద్దు. చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఇవి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు రాబోతున్నటువంటి వీడియోస్ అన్నింటిని కూడా చూడండి. ఆధ్యాత్మికంగా ఎదగండి, బలపడండి, ఆత్మీయతతో నడవండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.